తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీకు జ్ఞాపకం ఉందా? విశాఖపట్నానికి నేను వచ్చాను, జ్ఞాపకం ఉందా మీకు? వస్తే నన్ను విశాఖపట్నం నుంచి బయట రానియకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గూండాలు అడ్డుకుంటే ఈ పోలీసులు ఆ రోజు చర్య తీసుకోకుండా ప్రేక్షకులుగా ఉండి నన్ను తిరిగి పంపించారు. జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అమరావతిలో నేను రైతులకు సంఘీభావంగా నేను వెళితే నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రౌడీలు చెప్పులు, రాళ్లు, అదే మరి కర్రలతో దాడి చేశారు. ఆ రోజు డీజీపీ సమాధానం చెప్పాడు. ఏమన్నాడంటే, ఈ రోజు వ్యతిరేకత ఉంది Chandrababu నాయుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయొచ్చు, రాళ్లతో దాడి చేయొచ్చు, కాబట్టి నేను సమర్థిస్తున్నాను సిగ్గు లేకుండా డీజీపీ చెప్పాడు. జ్ఞాపకం ఉందా నేను అడుగుతున్నా. మా ఇంటికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రాళ్లు కర్రలు తీసుకొని వస్తే నేను నివారిస్తే మన మీద కేసులు పెట్టి ఆయన నా అపాయింట్మెంట్కి వచ్చారని చెప్పారు. ఇవన్నీ ప్రజాస్వామ్యం. నేను ఎక్కడ పోయినా నా మీద రాళ్లు వేశారు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. రాళ్ల దాడి చేశారు. నేను ఒకే మాట చెప్పాను, క్లేమోర్ మైన్సే నా పైన వేస్తే లెక్క పెట్టుకొని నేను మీ రాళ్లకు భయపడతానా అని చెప్పాను. నిన్న జరిగింది. నేను అడుగుతున్నా, ఇంతమంది పోలీసులున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, రోడ్డు మీద తిరిగారు. తిరుగుతా ఉంటే కరెంట్ ఆఫ్ అయ్యిందంట. ఓకే, ఎవరు ఫెయిల్యూర్? నా గవర్నమెంట్. ఇప్పుడు ఎవరి గవర్నమెంట్? ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత? ముఖ్యమంత్రి పైన రాళ్లేస్తే నీకు సిగ్గు లేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను. నువ్వే కదా ముఖ్యమంత్రి, నేను కాదు కదా. ఒకప్పుడు కోడి కత్తి డ్రామా చేశావు, గొడ్డల వేడితో బాబాయిని చంపి ఆ నేరాన్ని నా మీద మోపేదానికి ప్రయత్నం చేశావు. ఇప్పుడు నీ చెల్లెలు అడుగుతా ఉంది రోడ్డెక్కి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. బాబాయిని చంపిన వాడికి ఎంపీ ఇచ్చావు, నిన్ను నీ పార్టీకి ఓటేయడానికి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రక్తపు మరకలో కూరకపోయిందని నీ చెల్లెలు అడిగితే సమాధానం చెప్పలేని అసమర్థుడు నాకు నేరాలు అంటగడతావా నువ్వు? నేను నేరాలు చెయ్యను, నేరాలు చేసేవాడిని తుంగలోనే దొక్కేస్తాను.
ఎవరిని వదిలిపెట్టను. ఇన్ని రోజులు నా పైన దాడులు చేశారు, పవన్ కళ్యాణ్ పైన దాడులు చేశారు. ఇదే విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ లో దిగితే నేరుగా ఆయన పోనీయకుండా చేస్తే, కారులో నిలబడుకోనీయకుండా చేస్తే, కారులో కూర్చునబెట్టి హోటల్కి వెళితే హోటల్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఇమ్మీడియట్ గా మీరు వదిలిపెట్టి విశాఖపట్నం వదిలిపెట్టి పోవాలని ఈ పోలీసులు హుకుం జారీ చేస్తారు. ఉన్మాది జగన్మోహన్ రెడ్డి చెప్పాడని నేను అడుగుతున్నా, మీ తాత జాగీరా ఈ విశాఖపట్నం అని అడుగుతున్నా. విశాఖపట్నం మనం అందరిది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది నెక్స్ట్ డే విజయవాడకు వస్తే నేను పోయి చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు భయపడద్దండి, మనం అందరం అండగా ఉందాం, పోరాడదాం, తాడో పేడో తేల్చుకుందాం, భయపడితే మనం చేయగలిగింది ఏమి లేదంటే, నన్ను అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిసారి స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు పోలీసులకు కూడా ఇష్టం లేదు, మనసు చంపుకొని తప్పుడు పనులు చేశారు, చేయించారు. ఈ రోజు నేను చూశాను రెండు సంఘటనలు. నిన్న ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే రాయి పడితే అది కూడా చీకట్లో గులకరాయి. అర్థమైన తమ్ముడు, చీకట్లో గులకరాయి. ఇప్పుడు పడింది ఎలుగులో రాయి. అవునా కాదా? అవునంటే చెప్పండి మీరందరూ. అంటే కరెంట్ ముఖ్యమంత్రి పోతా ఉంటే కరెంట్ ఉండదా? ఏంటి డ్రామా? ఎవడికి నేర్పిస్తావు డ్రామా? పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేశా, నువ్వు పేగు లెక్కేస్తే ఆవులిస్తే నీ పేగులు లెక్కేస్తా నేను. నాకు రాజకీయాలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నీకు ప్రజలు రావడం లేదు, రారు, నువ్వంటే అసహించుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు నిన్ను వదిలించుకోవాలని బాధితులంతా ఒకటి అయిపోయారు. అందరం బాధితులమే. ఈ రాష్ట్రంలో నేను కూడా బాధితుడినే, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మా తమ్ముళ్ళు బాధితులే. ఇక్కడ ఎమ్మెల్యే శ్రీనివాసరావు బాధితుడే, శ్రీనివాస్ బాధితుడే, భరత్ కూడా బాధితుడే, మీరు బాధితులే. నిన్నే ఇక్కడ చూశారు, రాధిక ఒక అమ్మాయి విడో, సింగిల్ గా ఉంటుంది, ఒక అమ్మాయి ఉంటుంది ఆ ఇంట్లో. ఆ అమ్మాయి ఇంటి పైన ఏదో డిస్ప్యూట్ ఉంటే నాకు పట్టా ఇప్పిస్తాడంటే ఆ వార్డు ప్రెసిడెంట్కి సుభాష్ అనేవాడు డబ్బులిస్తే చేస్తా అన్నాడు, డబ్బులు ఇచ్చింది. డబ్బులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంటి పక్కన జాగా ఉంటే దాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేశాడు. ఆ అమ్మాయి అడ్డపడింది, ఇది ఎక్కడ న్యాయమని. అడ్డపడితే పెట్రోల్ పోసి తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తారా మీరు? కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. బెదిరిస్తే భయపడరు. ఇప్పుడు నువ్వు బెదిరిస్తే తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు. వినకపోతే తిరిగి తిరిగి తరిమి తరిమి మిమ్మల్ని చేజ్ చేసే పరిస్థితిలో ప్రజలు వచ్చేసారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా లేదా? మీరు కాపాడుతారా లేదా? ఇది నా ఒక్కడి బాధ్యత అని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరి బాధ్యత అని అడుగుతున్నా. బీజేపీ ఒక పార్టీ బాధ్యత అని అడుగుతున్నా. మేము అందుకే చెప్పాం, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ఉన్మాది నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ పిల్లల భవిష్యత్తును కాపాడాలి. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటాడు. ఏమి నొక్కావు నీ బటను? నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు, ఒక్కసారి చూడండి. ఐదేళ్లుగా తాడేపల్లి ప్యాలెస్ వదిలిపెట్టి వచ్చాడా ఈ ముఖ్యమంత్రి? విశాఖపట్నం వస్తే అన్ని కాలేజీలు, స్కూల్స్ అన్ని హాలిడే. అవునా కాదా? దారిలో చెట్లన్నీ నరికేయాలి, బలవంతంగా అందరూ రావాలి, రాకపోతే పెన్షన్ కట్టు, రేషన్ కట్టు. ఇప్పుడు నీ పవర్ కట్ చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ భస్మాసురుడు జగన్మోహన్ రెడ్డి మీరు నమ్మారు, ఓటేశారు, మీ నెత్తినే చేయి పెట్టాడు ఈ భస్మాసురుడు. మీకు ఓటుంది, వజ్రాయుధం ఉపయోగించండి. రేపు రాబోయే పదమూడో తారీఖున మేలో భస్మాసుర హోదా జరగాలి. సిద్ధమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ ఆదాయం పెరిగిందా? ఏమమ్మా మీ ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయా లేదా? నేను అడుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా? దేశంలోనే ఎక్కువగా ఉన్నాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగితే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయా లేదా? పెరిగాయా లేదా? పప్పు పెరిగిందా లేదా? బియ్యం ధరలు పెరిగాయా లేదా? అన్ని పెరిగాయా లేదా?
ఇంకొక పక్క విశాఖపట్నంలో ఆస్తి పన్ను సంవత్సరం సంవత్సరం పదహైదు శాతం పెంచేస్తున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొన్న కూడా పెంచారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయా? పెంచానా? కొరత ఉంటే కరెంటు ఫుల్గా ఇచ్చానా లేదా? కరెంటు పవర్ కట్స్ ఎప్పుడన్నా ఉన్నాయా నా పీరియడ్లో? ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి పోతామంటే పవర్ కట్టు. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, నేనున్నప్పుడు ఇరవై రూపాయలు రెండు వందల రూపాయలు కరెంటు వస్తే ఇప్పుడు ఎంత పే చేస్తున్నారా? వెయ్యి రూపాయలు అవునా కాదా? ఐదు రెట్లు పెరిగింది అవునా కాదా? ఇది అసమర్థ అవునా లేదా? అవినీతి ఉందా లేదా? అలాంటి వాళ్ళని క్షమించాలనా మనం? అది అడిగితే మన మీద దాడి అని అడుగుతున్నా మిమ్మల్ని. ప్రజలకు జవాబుదారితనం లేదా ఈ ముఖ్యమంత్రికి? అంటే పులివెందుల పంచాయతీ, పులివెందుల పంచాయతీ ఒకటే పంచాయతీ, గొడ్డలి పంచాయతీ. ఆ గొడ్డలి పంచాయతీ విశాఖపట్నంలో మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే ఒక మాట చెప్పా, జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాన్ అరిగిపోయింది, తిరగడం మానేసింది. ఇప్పుడు ఆ ఫ్యాన్ ని ఈసారి ఎన్నికల్లో ముక్కలు ముక్కలుగా చించేస్తారు మా వాళ్ళందరూ, ఇరగ్గొడేస్తారు, ఎత్తపోయి డస్ట్బిన్ లో పారేస్తారు. నువ్వు ఒక పని చేయి, గొడ్డలు తెచ్చుకో, నీ సింబల్ గొడ్డలుగా మార్చుకో, అప్పుడు నీ ఓట్లు వేస్తారని చెప్పి భయపడి భయపడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజులు అయిపోయినాయి తమ్ముళ్ళు. ఎన్నికల ముందేం చెప్పాడు మీ అందరికి జ్ఞాపకం ఉందా? ఇంటింటికి వచ్చాడు లేదా పాదయాత్రలో? ఆ రోజు నేను పాదయాత్రగా అలో చేయకపోతే ఏమయ్యా తిరిగేవాడా ఈ ముఖ్యమంత్రి? ఏ తమ్ముళ్ళు, ఎంఆర్పిఎస్ గుర్తించడమా మళ్ళా పెడదురు, వెనకాన కనపడాలి, ముందు వెనకాన కనపడండి, మళ్ళా వేద్దాం, జెండాలు వేద్దాం, మీ విషయం కూడా నేను మాట్లాడదాం. అందరూ ఎంఆర్పిఎస్ గుర్తించాలి, జెండాలు చుట్టు పెట్టుకోవాలి. ఈ రోజు మీరు చూస్తే